మాజీ మంత్రి మల్లారెడ్డి మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారు సో చాలా అంటే భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు ఉన్న నేత ఇలా సడన్ గా దుర్మరణం పాలయ్యారు అన్న వార్త వినగానే అసలు మీకు ఏమనిపించింది?
చెప్పమ్మా.
ఎప్పుడు తెలిసింది? మీరు ఎక్కడున్నారండి ఇప్పుడు? వెళ్ళారు అక్కడ?
ఇప్పుడు నేను ఇప్పుడు సమ్మక్క సారక్క దగ్గర ఉన్నమ్మా. నేను సిక్స్ థర్టీకి దర్శనం చేసుకున్నా. అక్కడి నుంచి కారెక్కి బయలుదేరంగానే నాకు సెవెన్ ఓ క్లాక్ తెలిసిందమ్మా ఇక్కడ ఇట్లా చనిపోయిందని వార్తలల్లా. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నాకు సాయన్న మా ఫ్రెండ్, నేను ఉండేది మా కంటోన్మెంట్లోనే, సాయన్న ఏరియాలోనే ఉంటా. కాబట్టి మొన్న వాళ్ళ టూ డేస్ బా బ్యాక్ కూడా వాళ్ళ ఫాదర్ది వర్ధంతి అయితే కూడా, ఫస్ట్ ఇయర్ది అయితే కూడా నేను కూడా పోయినా. చాలా బాధాకరం. ఆమెకు నల్గొండ సభ కాడ కూడా యాక్సిడెంట్ అయ్యిందమ్మా, అది కూడా పెద్ద యాక్సిడెంటే. ఆమెకు ప్రమాదం ఎంబడెంబడి భగవంతుడు చేసి ఇట్లా ఎందుకు యాక్సిడెంట్ అయిందో, ఇంత బాధాకరం, ఇంత విషాకరం. చిన్న ఏజ్లో ఆమెకు రాజకీయం కూడా మంచి భవిష్యత్తు ఉండే, మంచి అమ్మాయి. కార్పొరేటర్ ఓడిపోయినా కానీ మళ్ళా వాళ్ళ ఫాదర్ చేసిన మంచి పనులకు వాళ్ళ ఫాదర్కు ఒక కొడుకు మాదిరిగా, ముగ్గురు అమ్మాయిలు ఉంటే ఓ కొడుకుల మాదిరిగానే వాళ్ళు మంచిగా ఫాదర్ ఎంబడి తిరిగి బాగా రాజకీయం కూడా ప్రజలలో కూడా మంచిగా పేరు తె- అదే దాంతో కూడా ప్రజలు కూడా మంచిగా ఆశీర్వాదం ఇచ్చి గెలిపించారు. గెలిపించినాక ఈ బాధ, ఈ యాక్సిడెంట్ కావడం చాలా మంచి విషాదం, చాలా బాధ అనిపిస్తుంది.
మల్లారెడ్డి గారు, మీరు అంటే మూడు రోజుల క్రితమే వాళ్ళ తండ్రి కార్యక్రమానికి వెళ్ళారు అని చెప్తున్నారు. ఆ సమయంలో తనతో ఏం మాట్లాడారని, అంటే అంతకు ముందు జరిగిన ప్రమాదానికి సంబంధించిన డిస్కషన్ ఏమైనా వచ్చిందా? ఏమైనా వార్నింగ్ లాంటిది మీరు ఇచ్చారా, సూచించారా?
మేము కూడా ఇంటికి పోయి అడిగినామమ్మా, చెప్పింది. అంతకుముందు ప్రమాదం అయినప్పుడు ఆమె, నేను ఆ రోజు ముందు కార్లు ఉన్నా, ఒక యాభై కిలోమీటర్ ముందున్న నేను, ఆమె నా కార్ యాభై కిలోమీటర్ వెనుక ఉంది. ఇమీడియట్ గా నాకు తెలవంగానే ఫోన్ చేసిన ఆ రోజు కూడా, మొన్న వాళ్ళ ఇంటికి కూడా ఫాదర్ అక్కడ కూడా మాట్లాడినా చేసిన, thank you uncle మీరు వచ్చినందుకు, నేను తప్పకుండా క్లోజ్ ఫ్రెండ్ అది మాట్లాడినా కూడా చాలా బాధాకరం, విషాదము.
రైట్ అండి, రైట్ మల్లారెడ్డి గారు,
ఇలా ఎమ్మెల్యే చనిపోవడం అది అండ్ హాఫ్ మనిషి అయింది ఇప్పుడు ఆమె ఎమ్మెల్యే కూడా. సరే.
thank you.